సుబ్రహ్మణ్య శర్మ గారు ఉన్నారా?
మీరెవరండి?
నేను రణస్థలి నుంచి మాట్లాడుతున్నాను.
ఆయన మధ్యాహ్నం 3 గంటలకు చనిపోయారండి.
అమ్మా, సుబ్బలక్ష్మి వచ్చిందే. రండి రండి సార్.
ఇతనెవరు?
బావగారేరి?
ముందు డబ్బు విషయాలై తేలనివ్వండి. అడగరే.
అది నువ్వు అడుగుతావు అనుకున్నాను. మా ఆవిడ చెప్పినట్టుగా డబ్బు వ్యవహారాలవి
మీరు లోపలికి వెళ్ళండి. మీతో అంతకన్నా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి.
ప్రోనోట్లవి ఏమైనా ఇస్తారేమో.
ప్రోనోట్లవి అసలు కుదరవు, ముందే చెప్తున్నాను.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ మధ్యాహ్నమే చనిపోయారు. ఆమెకి ఇంకా తెలియదు.
అయ్యో రామా, అయ్యో రామా, ఆ సంగతి చెప్పకుండానే కొంపలోకి దూసుకొచ్చారా? ఇది అసలే మడి ఆచారాలతో ఉండే ఇల్లు.
అది కాదే పాపం, వియ్యంకుడు కదా.
ఆ వియ్యంకుడు మీ బొందాను, మీరు వెళ్ళి చావండి. సిగ్గు లేకపోతే సరి. ఆయనే వియ్యంకుడు ఇంత మోసం చేశాకను.
చూడండి, మీ కోడలు రైల్వే స్టేషన్లో ఒంటరిగా ఉంటే తీసుకొచ్చాను.
అవ్వా అవ్వా, ఎవడో ముక్కు మొహం తెలియని వాడు తీసుకొస్తే వచ్చేయడమేనా? ఒరేయ్, ముందు జస్టన్ బయటకు రమ్మని పిలవరా. దానికి బుద్ధి లేకపోతే నీకైనా ఉండొద్దు. రైల్వే స్టేషన్ లో ఎవరికీ లేని బాధ నీకే వచ్చిందా?
మీ భర్త మిమ్మల్ని వదిలేసి మీరు ఒంటరిగా రైల్వే స్టేషన్లో కూర్చున్న ఇలాగే చేసేవాడిని.
అయ్యా, నీ సంస్కారానికి నీకో నమస్కారం. కావాలంటే నీ కొంపకు తీసుకెళ్ళా దరిద్ర. ఇంకోసారి మాత్రం మా ఇంటికి రాకండి. ఇంకా అలా నిలబడ్డారే, వెళ్ళి తులసి తీర్థం పసుపు నీళ్లు పట్టుకురండి. ఇల్లంతా చల్లుకుని చావాలి. ఎదవ దరిద్రం, ఎదవ దరిద్రం.
ముహూర్త బలం లేకపోతే ఇలాంటివే జరుగుతాయి బాబు. పెళ్ళైన రోజే తండ్రి చనిపోవడం ఏంటి? పాపం పెద్ద ఆయనకి జీవితమంతా కష్టాలే. మాట్లాడుతూ మాట్లాడుతూనే కూతురు జీవితం నాశనం అయిపోతుందనే భయంతో గుండె ఆగిపోయింది. ఒక్క చావులోనే సుఖం దక్కింది ఆయనకి. ఈ ఇల్లు కూడా తాకట్టు పెట్టిందే. రేపొద్దున వాడొచ్చి ఏం గొడవ చేస్తాడో ఏమో. చూడు బాబు, ఎవరూ ఆమె పక్కన లేరు. అక్కడ భర్త వదిలేశాడు, ఇక్కడ చూస్తే తండ్రి చనిపోయాడు. ఇల్లు కూడా లేకుండా పాపం అమాయక పిల్ల ఈ ఊర్లో ఎలా బతుకుతుందో ఏమో. ఏమైనా చెయ్యాలనుకున్నా చేసే శక్తి నాకు లేదు. ఇంట్లో నా భార్యని ఎదిరించే ధైర్యం లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు బాబు. ఒక మాస్టర్గా ఈ అమ్మాయికి చదువు చెప్పగలిగానంతే.
మిమ్మల్ని చూసుకోవడానికి ఇక్కడ ఎవరూ లేరు. ఈ ఇల్లు కూడా. రేపు ఉదయం నేను ఊరెళ్తున్నాను. మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా వదిలే ధైర్యం చేయలేకపోతున్నాను. మనకంటూ ఎవరు లేనప్పుడు మన కోసం బతకడమే జీవితం. మీకు బతకాలని ఉంటే నాతో రండి. కింద కూర్చొని తినే అలవాటు ఉందా? అయ్యాకొస్తారులే.
మీరేంటి?
300 ఏళ్ల నుంచి ఇదే ప్రశ్న. మీరేంటి?
మేం బ్రాహ్మలం, మీరు మాంసం తింటారా?
ఇప్పుడు లేదు,
ఈ కంచంలోనే తినాలా?
వాష్ చేసిందే.
కడిగినా ఎప్పుడో తిన్నదే కదా.
ఇది ఫ్రెష్ ప్లేట్, ఇప్పటివరకు వాడలేదు.
అయ్యా, నీళ్ళు వేసుకోరా?
నేను మగాడిని కదా.
అయ్యా, అదేంటి?
అన్నం తొడుకుతాయని. ఎగ్ వెజిటేరియనే, తోటకూర లాంటిది.
తోటకూరలోంచి పిల్ల వస్తుందా?
మీ పేరేంటి తల్లి?
తల్లావజుల త్రిపుర భ్రమరాంబిక లలిత సూర్య సుధాకర సుందర సుబ్బలక్ష్మి. షార్ట్ కట్ లో టీటీబీఎల్ త్రిపుల సుబ్బలక్ష్మి అంటారు.
నీకు వంటొచ్చా?
నమస్తే డిఎస్పీ సార్. శక్తి సరెండర్ అయిపోతారు, మీరు అరెస్ట్ చేసుకోండి, నేను వెళ్ళి బెయిల్ తెచ్చుకుంటాను.
లాయర్వా జోకర్వా? వాడికి నాకు మధ్య కాంప్రమైజ్ ఏంట్రా? ఇది నీ పెండింగ్ వారెంట్. రేపు శుక్రవారం, శని ఆదివారాలు కోర్టు సెలవు. పోలీస్ లాకప్ అంటే తెలుసుగా.
పోలీసు నమ్ముతారు ఎవడైనా?
నేను రాలేదురా కాంప్రమైజ్. నేనెంతో మందికి చావు చూపించాను రా. వర్షం పడితే గంటలో చనిపోతావు, పడకపోతే అరగంటలో.
సారీ సార్, లేట్ అయింది.
ఏం పీకుతున్నావు ఇంతసేపు?
సార్
You're 10 minutes late.
దారిలో జీప్.
పరిగెత్తుకుంటూ రావాలి, కూర్చో. వెల్, ఇది రెగ్యులర్ క్రైమ్ మీటింగ్ కాదు. ఈరోజు సాయంత్రం సరిగ్గా 7:30 గంటలకి శక్తిని అరెస్ట్ చేయబోతున్నాం. ఈ సంగతి విన్నవాళ్ళు ఎవరు ఈరోజు సాయంత్రం 7 గంటల వరకు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ రోజంతా మీరు ఇక్కడే ఉంటున్నారు. ఎవడు అడ్డం వచ్చినా సరే లెక్క చేయకండి. ఎంత వాడైనా సరే ఎరగదీసి అవతల పడేయండి. Is that understood?
Yes sir. Sir Warrant లేకుండా శక్తికి సంబంధించిన వాళ్ళ మీదకి వెళ్తే?
Yes, what's your doubt? What warrant? Warrant కావాలా నీకు? వారెంట్ కావాలా నీకు? బాద్మాష్, you are taking మామూల్స్ and doing తమాషాస్, you bloody. ఎంత తీసుకున్న వాడి దగ్గర?
Sir
Come on, tell me how much. Up.
Sir
నువ్వు నా పక్కనే ఉంటున్నావు, ఉచ్చకపోయినా సరే నా పక్కనే. Now sit down. Correct గా 7:30కి అందరం రైడ్ చేస్తాం. So please all of you check your watches. Now the time is 3. Well, now the plan is, according to the available information,